హాయ్ అండి అందరికీ. ఈరోజైతే క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ పండగ చాలా చాలా బాగా జరుపుకోవాలని మేము వేడుకుంటున్నామండి. ఈరోజు మా ఇంట్లోన పండగ సందర్భంగా మరి మా ఆడపిల్లలకి ఒడిబియ్యం పోసినామండి. మా ఆడపిల్లలు నాకు నలుగురు ఆడపిల్లల్లో ఇద్దరు పోసినామండి. ఒకసారి చూడండి, ఒడిబియ్యం పోసేటప్పుడు పసుపు కాళ్ళకి అలాగే చేతులకు పోసి ఒడిబియ్యం పోస్తాం కదండి. ఈరోజు ఇప్పుడైతే అదే జరుగుతుందండి, చూడండి ఒకసారి. ఇట్లా పసుపు పూస్తేనే మనకి ఒడిబియ్యం పోయడానికి చాలా శుభం జరుగుతుందండి. అందుకనే ఫస్ట్ కాళ్ళకి అలాగే చేతులకి పసుపు పూసి మనకు వచ్చింటారు కదా, ఒడిబియ్యం పోయడానికి వచ్చిన వాళ్ళకి కూడా పసుపు పూయాలండి. మనకి ఒక 5 మంది కన్నా 9 మంది కన్నా ఖచ్చితంగా పసుపు పూయాలి మనము వచ్చిన వాళ్ళకి. మా పిల్లలు ఇద్దరు ఇట్లా పసుపు పూసినారండి వచ్చిన వాళ్ళకి, ఒడిబియ్యం పోయడానికి వచ్చిన వాళ్ళకి. అలాగే కాళ్ళకి అంతా పసుపు పూసిన తర్వాత మనకి ఒడిబియ్యము పోయడానికి అన్నీ రెడీ చేస్తున్నారండి అక్కడ. అందుకని ఇక్కడ కాళ్ళకు పసుపు పూస్తున్నారు. అలాగే మా ఆడపిల్లలు ఇద్దరు ఒడిబియ్యానికి కూర్చున్నారు చూడండి. ఫస్ట్ ప్రేయర్ చేసినారు. ప్రేయర్ చేసిన తర్వాతనే ఒడిబియ్యం పోసినారు. మరి మా అత్తమ్మ ప్రేయర్ చేసింది. తర్వాత ఒడిబియ్యం పోస్తున్నారండి.
ఒడిబియ్యం పోసినదైతే మా కోడలండి. మా ఇంట్లోనే చాలా పెద్ద ఫ్యామిలీ మాది. ఏ చిన్న ఫంక్షన్ జరిగినా ఇండ్లు పట్టకుండా నిలబడిపోతాం అందరము. చాలా సంతోషంగా ఉంటుంది కదా. అలాగే ఒడిబియ్యం నించుతున్నామండి. అలాగే ఒడిబియ్యం పోసిన తర్వాత అందరం ఒక 9 మంది పోసినామండి ఒడిబియ్యం అయితే. ఆడపిల్లకి ఒడిబియ్యం పోయడం అంటే చాలా చాలా మంచిదండి. ప్రతి ఇంట్లోనా కానీ ఇట్లా మా అత్తమ్మ అయితే ఇట్లా పండగలు వస్తే ఒడిబియ్యం పోస్తూ ఉంటుందండి.
నిన్న లోపల
ఒకరికన్నా ఇద్దరికన్నా అలాగే నలుగురికైనా ప్రతి సంవత్సరం ఒడిబియ్యం ఇట్లా పోస్తూ ఉంటామండి ఇంట్లో నుంచి. పోతే ఒడిబియ్యం చాలా మంచిది కదా ఆడపిల్లలకి ఒడిబియ్యం పోస్తే. ఇంకా పొద్దున్న నుంచి వంటలు చేసి చేసి సాయంత్రం ఒడిబియ్యం పోసినామండి. 5 మంది అయినా ఒడిబియ్యం అయినా పోయొచ్చండి. అలాగే 9 మంది అయినా పోయొచ్చు.
ఆ తర్వాత మా ఆడపిల్లలు కూడా పెట్టినారండి ఒడి బియ్యము. మా ఇంట్లోనే సందడే సందడండి. ఎక్కువ పిల్లలు, మేము పెట్టే కొద్దీ పిల్లలు కూడా పెడుతున్నారు చూడండి. ఒకసారి చూడండి, పిల్లలు కూడా పెడుతున్నారు ఒడి బియ్యము. చాలా హడావిడి, సంతోషం, హ్యాపీనెస్ ఎక్కువ ఉందండి ఒడి బియ్యంలోన. మా చాలా పెద్ద ఫ్యామిలీ అండి మాది. ఒక చిన్న ఫంక్షన్ జరిగినా సరే అందరు కలిసిమెలిసి చేసుకుంటామండి, ఏ ఫంక్షన్ అయినా సరే. మా అమ్మ చెప్తుంది, ఇట్లా ఒడిబియ్యం పోస్తే పండగలప్పుడు చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిది మన ఇంటికి కూడా అని చెప్తుంది మా అత్తమ్మ. మా పిల్లలు అందరూ కలిసి ఒడిబియ్యం పోస్తున్నారండి. చివరిలో ఇట్లా 5 పిడికిళ్ళు తీసి పక్కకు పెడతారండి. మామూలుగా అయితే ఇంట్లో తిరుగుతారు 5 ఇండ్లకి, కానీ పొద్దు పోయిందని ఇంకా చీకటి పడుతుందని ఇంకా ఊరికి పోవాలని ఇంకా హడావిడిగా వెళ్ళిపోయారండి.
బయలుదేరేటప్పుడు కడపమాను మాత్రం కంపల్సరీ మొక్కుతారు. కడపమాను మొక్కిన తర్వాత ఇంకా బయలుదేరారండి వాళ్ళు. వానమాడం అయితే ఫుల్ అయిందండి. మరి ఒడిబియ్యం మా అక్కల ఇంట్లో వదిలిపెట్టి పోవాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. ఇంకా వీళ్ళు బయలుదేరే లోపలే వర్షం కూడా వచ్చేసింది. అప్పటికే వానమాడం బాగా ఎక్కువ ఉండే, ఇంకా వాన మొదలయ్యిందని మళ్ళీ ఒడిబియ్యం అన్ని మూట కట్టుకొని మా అక్కల ఇంట్లో పెట్టేసినారు. చిన్న పాప డ్యాన్స్ చేస్తుంది. చీకట్లో సరిగ్గా వీడియో కనపడతలేదు, రాత్రి అయింది కదా అందుకని.
ఉన్నారులే, ఊరికే కొట్లాట పెట్టద్దు.
అలాగే వచ్చినాక మళ్ళీ అందరూ కూర్చొని భోంచేసినామండి మేము. పొద్దున హడావిడిగా సరిగ్గా తినలేదు, అందుకని ఇప్పుడు తృప్తిగా చాలా హ్యాపీగా అందరం కూర్చొని తింటున్నామండి.
పండగ అంటే ఇంట్లో పని చేసే తలకే పండగ అండి. ఈ వంటలు 2-3 రోజుల నుంచి చేసి మురుకులు, కజ్జికాయలు, అత్రాసలు ఇవన్నీ చేసేసరికి అలసిపోయినాము పండగలోనే. మీ ఇంట్లో కూడా ఇవన్నీ వంటలు చేస్తారా? కామెంట్లో పెట్టండి.